భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పుసుగుప్ప గ్రామ పంచాయతీ పరిధిలో ఓట్ల కోసం వద్దిపేట చెక్ డ్యాంను వాడుకుంటే ఇక సహించేది లేదు. మాట తప్పిన వారు, మాట ఇచ్చిన వారు ప్రజలకు సమాధానం చెప్పాలి. యుద్ధ ప్రతిపాదకన వద్దిపేట లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మించాలి. 8,000 ఎకరాలకు సాగునీరు అందించాలి. 22 గిరిజనేతరుల గ్రామాలను అభివృద్ధి చేయాలి. గత ప్రభుత్వాలు మాట ఇచ్చి మోసం చేశాయి. రేవంత్ రెడ్డి ఈ సమస్యను పరిష్కరిస్తారని నమ్ముతున్నాం. లేని ఎడల ప్రజాపంథ ప్రజలను పోరుకు సిద్ధం చేస్తుంది. సమస్య పరిష్కారానికి కృషి చేస్తుంది. వద్దిపేట లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మాణ సాధన కోసం జరిగే పోరుకు ప్రజలు సంసిద్ధులు కావాలి.
చర్ల మండలంలో తాలిపేరుకి ఎగువ ప్రాంతంగా ఉన్నటువంటి 22 గ్రామాలు ఉన్నాయి. ఆ 22 గ్రామాలకు గాను 8,000 నుంచి 10,000 ఎకరాల భూమి ఉంది. ఆ భూమికి నీరు అందించినటువంటి కారణంగా, నీరు సరఫరా లేని కారణంగా ఇలా భూములన్నీ కూడా పంటకు నోచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ భూములను ఆధారం చేసుకున్నటువంటి గిరిజనేతరులందరూ కూడా ఇలా అభివృద్ధికి నోచుకున్నటువంటి పరిస్థితి చర్ల మండల ప్రాంతంలో కనబడతా ఉంది. గతంలో రాజశేఖర రెడ్డి గారి అప్పటి నుంచి, తర్వాత చంద్రబాబు నాయుడు గారి నుంచి, తర్వాత కేసీఆర్ గారి నుంచి అందరూ కూడా అది ఎన్నికల సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ డ్యామును నిర్మిస్తాం, లేకపోతే లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మిస్తాం అని చెప్పేసి అని అనేక హామీలు మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, రైతులకు, ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ హామీలు ఇచ్చారు. హామీలతోటే అవన్నీ నీటి మూటలుగా ఉంటున్నాయి తప్ప ఆ వద్దిపేట చెక్ డ్యాం నిర్మించేటువంటి పరిస్థితి లేదు. నిర్మించినటువంటి పరిస్థితి ఏమాత్రం కనబడలేదు. మనం చూసినట్లయితే తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా, ఇప్పుడు శాసన మండలిలో ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అనేక సందర్భాల్లో కొయ్యూరులో ఆ సభ పెట్టిన సందర్భంలో కూడా ఇది ఖచ్చితంగా చెక్ డ్యాం నిర్మిద్దాం, సమస్య పరిష్కరిద్దాం అని చెప్పేసి అని అనేక సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ఇలా పరిష్కారమైనటువంటి పరిస్థితి లేదు. ఆ ప్రభుత్వాల పరిష్కారం కాలేదు. ఖచ్చితంగా మాకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంది. ఆయన ఆధ్వర్యంలో అయినా సరే ఈ సమస్య పరిష్కారం అవుతుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా చెక్ డ్యాము సాధ్యం కాకపోతే లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మించి ఈ 22 గ్రామాల ప్రజలను, రైతులను ఆదుకోవాలని, అట్లే విధంగా 8,000 నుంచి 10,000 ఎకరాల ఉన్నటువంటి భూమిని సస్యశ్యామలం చేసేందుకోసం సాగునీరు అందించాలని సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఈ విషయంలో స్పందించని ఎడల ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రతి రైతుని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని కదిలిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.